వాల్మీకి బోయలను ఎస్టీలో చేర్చి మాట నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి బోయ హక్కుల పోరాట సమితి విజ్ఞప్తి చేసింది. వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేరుస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని బోయ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మీనగా గోపి బోయ చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేరుస్తామని హామీ ఇచ్చి రేవంత్ రెడ్డి మీనమేషాలు లెక్కిస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఒక ఎమ్మెల్సీ స్థానం వాల్మీకి బోయలకు కేటాయించాలని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. వాల్మీకి బోయలపై నమోదైన అన్ని కేసులు బేషరతుగా ఎత్తేయాలని కోరారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాటి పిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు వాల్మీకి బోయని ఎస్టీ చేస్తానని, అదేవిధంగా ఇప్పుడున్న దాంట్లో సీటు మేము అడ్జస్ట్ చేయలేము, ఎమ్మెల్యే సీటు మేము అధికారం వచ్చిందని వెంబడే ఎమ్మెల్సీ ఇస్తానటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరొకసారి మా బోయ కౌన్సిల్ డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మా ఎస్టీ డిమాండ్ పరిష్కరించాలి, ఎమ్మెల్సీ ఇవ్వాలి. అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టో సీరియల్ నెంబర్ 18లో వాల్మీకి బోయలు ఎస్టీలే అని పెట్టారు. నేనేమంటున్నానంటే అదే మీరు భగవద్గీత, బైబిల్, ఖురాన్ అంటారు. మరి 15 నెలలు అయింది, ఆ దాని మీద ఒట్టేసి.